Welcome to my channel వార్తా చర్చ with Sravanthi. Not just news, we discuss it. ఇది కేవలం వార్తల కోసమే కాదు, మన మనసును తాకే యాత్రల కోసం కూడా. ఇప్పుడు మనం జ్యోతిర్లింగాలు సిరీస్లో భాగంగా మూడవ జ్యోతిర్లింగం గురించి, శాస్త్ర ప్రకారం రెండవ జ్యోతిర్లింగమైనటువంటి శ్రీశైలం గురించి తెలుసుకుందాం. పర్వతాల మధ్య ఉన్న శివాలయం అంటేనే ప్రత్యేకం. అందులోనూ శివుడు, అమ్మవారు ఒకే చోట దర్శనమిస్తే, ఒకే చోట జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం ఉంటే అది కేవలం ఆలయం కాదు, శివశక్తుల తత్వం. నల్లమల్ల అడవుల్లో కృష్ణానది ఒడ్డున కాళిక తత్వానికి, పరమశివతత్వానికి ముక్కోణం అయిన ఆ మహాక్షేత్రం శ్రీశైలం. ఇక్కడ శివుడు మల్లికార్జునుడిగా వెలిశాడు. శక్తి అమ్మవారు భ్రమరాంబికగా భక్తులను అనుగ్రహిస్తుంది. ఇక్కడే సతీదేవి గుండె భాగం భూమిపై పడింది. జ్యోతిర్లింగాలు అంటే శివుడు స్వయంగా లింగరూపంలో వెలిసిన పవిత్ర పుణ్యక్షేత్రాలు. ద్వాదశ జ్యోతిర్లింగానాం శివ కేశవనందనః అనే శ్లోకంలో ద్వితీయంగా శ్రీశైలాన్ని శ్రీశైలం మల్లికార్జునం అని పేర్కొన్నారు. శ్రీశైలం అంటే శ్రీ అంటే లక్ష్మి, శోభ, సంపద, శైలం అంటే కొండ, శిలల సముదాయం. అంటే ఇది శోభాయమానమైన కొండల ప్రాంతం అని అర్థం. ఇది ఆంధ్ర, తెలంగాణ సరిహద్దుల్లో నల్లమల్ల అడవుల్లో కృష్ణానది తీరాన వెలిసిన ప్రాచీన క్షేత్రం. ఇది దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. శివపురాణం ప్రకారం శివపార్వతుల కుమారులైనటువంటి కుమారస్వామి మరియు వినాయకునికి వివాహ విషయంలో తగాదా వచ్చింది. అప్పుడు బ్రహ్మ మరియు విష్ణువు ఇలా చెప్పారు, ఎవరైతే ముందుగా ఈ ప్రపంచాన్ని ప్రదక్షిణ చేస్తారో అతనికే వివాహం ముందు జరుగుతుంది. కార్తికేయుడు నిజంగా ప్రపంచయాత్రకు బయలుదేరుతాడు. కానీ వినాయకుడు తల్లి తండ్రి చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. శివుడు పార్వతి మనల్ని ప్రదక్షిణం చేసిందే ప్రపంచ ప్రదక్షిణమే అంటారు. అందుకే మొదట వినాయకుని వివాహం జరుగుతుంది. కార్తికేయుడు బాధతో క్రౌంచ పర్వతానికి వెళ్తాడు. శివుడు తన కుమారుడి బాధను తట్టుకోలేక ఆయన అక్కడే మల్లికార్జునుడిగా వెలిశాడు. మల్లెపూల వాసన, అర్జున వృక్షాల పవిత్రతతో మల్లికార్జునుడు అని పిలువబడ్డాడు.
దక్షయజ్ఞం తర్వాత సతీదేవి శరీర భాగాలు పృథ్వీలో పడ్డాయి. ఆశ్చర్యం ఏంటంటే శ్రీశైలంలో అమ్మవారి గుండె భాగం పడిందని శక్తిపీఠ మహత్యంలో వర్ణించబడింది. ఒకప్పుడు అరిక్టాసూరుడు అనే పేరుగల రాక్షసుడు భూమిని, భక్తులను మరియు దేవతలను వేధించేవాడు. ఆయనకు బ్రహ్మదేవుడి వరం ఉంది, ఏ దేహదారి తనను చంపలేడు అని. దీనివల్ల దేవతలందరూ భయంతో పరుగులు తీశారు. తాము శరీరధారులే కాబట్టి ఆయన్ని సంహరించలేరు. అప్పుడు ఆదిశక్తి అమ్మవారు తేనెటీగల రూపంలో అవతరించారు. భ్రమర అంటే తేనెటీగలు. ఆవిడ తేనెటీగల సమూహంగా మారి అరిక్ట రాక్షసుని మీద దాడి చేసి అతన్ని పూర్తిగా సంహరించారు. ఇప్పటికీ శ్రీశైలంలో అమ్మవారిని భ్రమరాంబికాదేవిగా పూజిస్తారు. ఈ రూపం, ఈ గాథ శక్తితత్వానికి బలమైన సంకేతం. ఇక్కడ అమ్మవారిని దాక్షాయణిగా, భ్రమరాంబికగా, విశాలాక్షిగా పూజిస్తారు. ఇది శక్తిపీఠాల్లో ఒకటి. శ్రీశైలం ఒక్కటే జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠం కలిసిన ద్వైత క్షేత్రం. ఇస్రో ఆధారంగా శ్రీశైలం భూమిలో శక్తివంతమైన మ్యాగ్నెటిక్స్ వేవ్స్ ఉన్నాయి. నల్లమల్ల అడవుల్లో ఉన్న శిలల స్పందన వల్ల అక్కడ మంత్రోచ్చారణ శతగుణంగా ప్రతిధ్వనిస్తుంది. ఇది ఒక స్వతంత్ర ధ్వనిశక్తి కేంద్రం అని శాస్త్రజ్ఞులు గుర్తించారు. శ్రీశైలం స్థానం ఖగోళం ప్రకారం నిశ్శబ్ద శక్తి స్థాయిలో అద్భుతమైన దిక్కు. అష్టమి, అమావాస్య సమయంలో ఇక్కడ శక్తి కేంద్రీకృతమవుతుంది. చాలామంది తపస్సులు ఇక్కడ ధ్యానానికి రావడానికి గల కారణం కూడా ఇదే. పూజా విధానం: మొదట గుణపూజతో మల్లికార్జునుడిని దర్శించాలి. తర్వాత భ్రమరాంబ అమ్మవారిని దర్శించాలి. శ్రావణ మాసంలో వచ్చినట్లయితే శివరాత్రి తుల్యం ఫలితం. కృష్ణానదిలో స్నానం పాప విమోచనం. గజ ప్రదక్షిణ 108 సార్లు చుట్టడం ప్రత్యేక ఫలితం. ఒకవైపు శివుడు, మరోవైపు శక్తి. ఆలయం మధ్యలో ఉన్న మనం భక్తి మార్గంలో ముందుకెళ్తాం. శ్రీశైల దర్శనం చేసిన వారు తిరిగి వస్తారు, కానీ పాతవారిగా కాదు. అతని మనసు మారిపోతుంది. లోపల ఏదో శాంతి పుడుతుంది. శివనామమే శ్వాసగా మారుతుంది. భ్రమరాంబదేవి కరుణే ఆశ్రయంగా మారుతుంది. శివుడిని సాక్షాత్కరించాలంటే ఒక్కసారి శ్రీశైలానికి వెళ్ళండి. మీరు వెళ్ళినది కాదు, మీరు పిలువబడ్డారు. ఇది ఓ యాత్ర కాదు, ఇది ఓ ఆత్మబలం. ఈ శ్రావణ మాసంలో మీరు ఒక్కసారి శ్రీశైల దర్శనం చేయండి. కృష్ణానదిలో స్నానం చేసి, గజ ప్రదక్షిణ చేసి శివుని సన్నిధిలో నిలవండి. అక్కడికి వెళ్ళగానే మీలో మార్పు మొదలవుతుంది. శక్తిని పొందండి, శివుణ్ణి స్పృశించండి, శ్రీశైలాన్ని పంచండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కావాల్సిన ఆలయ విశేషం కమెంట్లో రాయండి. మళ్ళీ కలుద్దాం.